Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. నా పేరు డాక్టర్ KVS Nandakishore. నేను గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం గొట్టిపాడు గ్రామంలో పశువైద్యుడిగా పనిచేస్తున్నాను. ఇవాళ మనము వేసవిలో జీవాలలో వచ్చు వ్యాధులు, వాటి నివారణ చర్యల గురించి మాట్లాడుకుందాం. అనుకూల పరిస్థితులు ఉన్నప్పుడు పాడి పశువులు చక్కగా ఆరోగ్యంగా ఉంటాయి. జీవాలు కూడా మంచిగా ఎదిగి మంచి లాభాన్ని చేకూరుస్తాయి. ప్రతికూల వాతావరణ పరిస్థితులు అనగా అధికంగా ఎండ, వాన, చలి ఉండే కాలాలలో తగు జాగ్రత్తలు పాటిస్తే పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. మీ అందరికీ తెలిసిందే, వేసవిలో ఉష్ణోగ్రతలు సాధారణం కన్నా అధికంగా ఉంటాయి. దానివల్ల శరీరం మీద ఒత్తిడి బాగా పెరుగుతుంది. జీవాలలో ఆ ఒత్తిడి పెరగడం వల్ల ఉత్పత్తి మరియు పునరుత్పత్తి రెండూ కూడా గణనీయంగా దెబ్బతింటాయి. దానివల్ల వ్యాధి నిరోధక శక్తి కూడా మందగించే అవకాశము ఉంటుంది. తద్వారా జీవాలు అనేక వ్యాధుల బారిన పడే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మనము వ్యాధులు, వాటి యొక్క నివారణ చర్యల గురించి క్లుప్తంగా మాట్లాడుకుందాం. వ్యాధులలో మొట్టమొదటిది వడదెబ్బ. వడదెబ్బ అన్న పదం అందరికీ కూడా సుపరిచితమే. వడదెబ్బ ఎందుకు తగులుతుంది? మనము మంచి ఎండ సమయంలో జీవాలను గనక మేతకు తీసుకెళ్ళినట్లయితే అక్కడ చెట్లు ఏవీ లేని చోట అవి మేత మేస్తున్నప్పుడు శరీర ఉష్ణోగ్రత 106 నుంచి 107 డిగ్రీల వరకు పెరిగే అవకాశం ఉంటుంది. ఇందాక మనం చెప్పుకున్నట్టు శరీరం పైన ఎప్పుడైతే ఎండ ప్రభావం బాగా ఎక్కువ అవుతుందో జీవాలన్నిటి నోటి నుండి కూడా చొంగ కారడం అనేది మనం గమనించవచ్చు. జీవాలు చెట్ల కోసం వెతుక్కుంటూ ఉంటాయి. చెట్ల కిందకి చేరిన వెంటనే అధిక దాహం కలిగి మూర్ఛ లక్షణాలతో అప్పుడప్పుడు అపస్మారక స్థితిలోకి వెళ్ళి మరణించడం కూడా మనం గమనించవచ్చు. దీనివల్ల పశువులలో ఉత్పత్తి మరియు పునరుత్పత్తి రెండూ కూడా తాత్కాలికం నుంచి పూర్తిగా కూడా వంధ్యత్వం సంభవించే అవకాశం మనం గమనించవచ్చు. చికిత్స గనక మనము మాట్లాడుకున్నట్లయితే వడదెబ్బకు లోనైనటువంటి పశువులని మనము వెంటనే చల్లటి ప్రదేశంలోకి తరలించాలి. అంటే నీడలోకి తీసుకొని వెళ్ళడం, చల్లని నీళ్లు త్రాగించడం లాంటివి చేసినట్లయితే ఉష్ణత వల్ల వచ్చినటువంటి ఇబ్బంది నుంచి మనము జీవాలని రక్షించుకోవచ్చు. నివారణ గురించి చెప్పాలంటే శాస్త్రీయ పరంగా పాటించే విధానాలన్నీ పాటిస్తూ ఉదయం సాయంత్రం వేళలు మాత్రమే మనము మేతకు తీసుకొని వెళ్ళాలి. ఉదయం అనగా 6 నుంచి 10 గంటల లోపు, సాయంత్రం 4 గంటల తర్వాత మాత్రమే మనము మేతకి తీసుకొని వెళ్ళాలి. వెలుతురు, గాలి బాగా ప్రసరించే చోట పశువులని ఉంచినట్లయితే ఎండ తీవ్రత మనము తగ్గించినట్టు అవుతుంది. రోజులో 3 నుండి 4 సార్లు కనీసం నీళ్ళని చిలకరించడం, లేకపోతే నీళ్లతో కడగడం, లేకపోతే నీటి కుంటలు లేదా చెరువులు ఉన్న చోట గనక మనం జీవాలని విడిచినట్లయితే నీళ్ళల్లో జీవాలు ఈదులాడడం వల్ల శరీర ఉష్ణోగ్రత తగ్గుతుంది. తర్వాత వ్యాధి గాలికుంటు వ్యాధి. గాలికుంటు వ్యాధి వైరల్ రోగం అండి. వైరస్ వల్ల ఇది సోకుతుంది. కలుషితమైన నీరు, ఆహారము, గాలి తుంపర్ల వల్ల ఒక జీవం నుంచి మరో జీవానికి వ్యాధి ప్రబలుతుంది. ఈ వ్యాధి మనుషులకు కూడా సంక్రమించే అవకాశం ఉంది. అందుకనే దీనిని మనం జూనోటిక్ వ్యాధి కింద పరిగణిస్తాము. ఈ వ్యాధి లక్షణాల గురించి మనం మాట్లాడుకుంటే మనము ఈ చిత్రంలో చూడవచ్చు. నాలుక పైన పెద్ద పుండ్లను మనం గమనించవచ్చు. ముందుగా చిగుళ్ళపైన, దవడల పక్కన, నాలిక మీద చిన్న చిన్న పొక్కులు మొదలవుతాయి. క్రమేపీ పొక్కులన్నీ కూడా కలిసి పెద్ద పుండ్లులాగా తయారవుతాయి. తర్వాత పుండ్లు పగిలి ఆ పగిలినటువంటి పుండ్ల నుంచి మనకి ద్రవం కారడం, అది చొంగతో కలిసి కింద వరకు మనకి వేలాడడం గమనించవచ్చు. అయితే ఈ పుండ్లు అధికంగా ఉండడం వల్ల లోపల మంట, నొప్పి జీవానికి బాగా కలిగిస్తూ ఉండడం వల్ల అది గణనీయంగా మేత తీసుకోవడం జీవాలు క్రమేపీ తగ్గిస్తాయి. దీని వలన నీరసం బారిన పడతాయి. మనము చిత్రంలో గిట్టలను కూడా గమనించవచ్చు. గిట్టల మధ్యలో కూడా ఇదే రకంగా చిన్నపాటి పుండ్లు మొదలయ్యి ద్వితీయ శ్రేణి ఇన్ఫెక్షన్లు అంటే సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అని పిలుస్తాము. ఈ ఇన్ఫెక్షన్లు తలెత్తే అవకాశం ఉంటుంది. తద్వారా ఆ పుండ్లు పగిలి చీము కారడం మొదలవుతుంది. మరీ ఇబ్బందికర పరిస్థితులలో గిట్టలు ఊడిపోయే పరిస్థితి కూడా మనం గమనిస్తాము. తద్వారా జీవాలు కుంటదం మొదలెడతాయి. మనము చికిత్స గురించి మాట్లాడుకుందాం. నోటిలో ఉన్న పుండ్లను, గిట్టల్లో ఉన్న పుండ్లను పొటాషియం పర్మాంగనేట్ ద్రావంతో మనము ముందు శుభ్రం చేయాలి. తర్వాత నోట్లో బోరోగ్లిజరిన్ పేస్ట్ అంటాము. ఆ బోరోగ్లిజరిన్ పేస్ట్ పూతని గనక మనము నోట్లో పూసినట్లయితే అక్కడ చల్లదనం అనేది ఏర్పడుతుంది. దాని ద్వారా జీవాలు మేత తీసుకోవడం మొదలు పెడతాయి. తేలిగ్గా జీర్ణమయ్యే రాగి అంబలి లాంటివి మనము జీవాలకు అందిస్తే తేలిగ్గా జీర్ణమయ్యి నీరసం పడకుండా ఉంటాయి. పశువుల డాక్టర్ యొక్క సలహా మేరకు 3 నుంచి 5 రోజుల పాటు యాంటీబయాటిక్స్ వాడినట్లయితే ఈ రోగం బారిన జీవాలని మనము కోలుకునేటట్టు చేయవచ్చు. నివారణ చర్యల కింద ప్రతి 6 నెలలకు ఒకసారి తప్పకుండా గాలికుంటు వ్యాధి టీకాలు వేయించాలి. వ్యాధి ప్రబలిన గ్రామం చుట్టూరా 3 కిలోమీటర్ల మేర అన్ని జీవాలకు మరియు పశువులకు ఈ టీకాలు అందించాలి. తరువాత వ్యాధి నీలి నాలుక వ్యాధి. దీనినే మనము మూతివాపు అంటాము, సోర్మజిల్, పూత రోగం అని కూడా వివిధ ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటాం.
అయితే ఈ వ్యాధి మేకల కన్నా సరే గొర్రెలలో ఎక్కువ మనం గమనించాము. దోమలు మరియు పిడుదులు ఈ వ్యాధిని ఒక జీవం నుంచి ఇంకొక జీవానికి పాకేటట్టు చేస్తాయి. ఈ వ్యాధి లక్షణాల్లో ఏ మందైతే గనక ఈ వ్యాధి బారిన పడిందో ఆ మందలో 10% జీవాలు మరణించడం మనం గమనించవచ్చు. అధిక జ్వరం నమోదవుతుంది. చిత్రంలో చూపించిన విధంగా మూతి, పెదవులు, చిగుళ్ళు, నాలుక, ముఖము అంతా కూడా ఎర్రబడి వాచుతాయి. నాలిక పైన, చిగుళ్ళ మీద కూడా మనము చిన్న చిన్ని పొక్కులు గమనించవచ్చు. గిట్టల పైభాగం కూడా ఎర్రబడుతుంది. కొన్ని సందర్భాలలో ఎర్రగా ఏర్పడిన చోట్ల వాచి చీము నెత్తురు కూడా కారి దానివల్ల కుంటే అవకాశం కూడా మనము జీవాలలో గమనిస్తూ ఉంటాము. చికిత్స కింద ఇందాక గాలికుంటు టీకాకి మనము పాటించిన విధంగానే ఇక్కడ కూడా మనము పుండ్లు పడిన చోట పొటాషియం పర్మాంగనేట్ ద్రావాన్ని వాడి తొలిగా శుభ్రపరిచి తర్వాత బోరోగ్లిజరిన్ పేస్ట్ని మనం అక్కడ అద్దాలి. తేలిగ్గా జీర్ణమయ్యే రాగి అంబలి లాంటిది మనము వ్యాధి బారిన పడ్డ జీవాలకు అందించాలి. పశు వైద్యుని సలహా మేరకు 3 నుంచి 5 రోజుల వరకు యాంటీబయోటిక్స్ వాడి మనము ఈ జీవాలని రక్షించుకోవాలి. నివారణ చర్యల కింద ప్రతి 12 నెలలకు ఒకసారి గవర్నమెంట్ వారు సరఫరా చేస్తున్నటువంటి నీలినాలుక వ్యాధి టీకాలు క్రమం తప్పకుండా వేయించాలి. వ్యాధి ప్రబలిన గ్రామం చుట్టూరా 3 కిలోమీటర్ల మేర జీవాలకు టీకాలు వేయించాలి. మనము ఈ వ్యాధి ఒక జీవం నుండి ఒక్కొక్క జీవానికి వ్యాపించడానికి గల కారణము దోమలు మరియు పిడుదులు అనుకున్నాం కాబట్టి వాటిని తగ్గించడానికి బ్యూటాక్స్ వంటి ద్రావకాన్ని కొష్టాలలోనూ జీవాలు ఉంచే చోట పిచికారీ చేస్తూ ఉండాలి. తరువాతి రోగం సమ్మర్ మాస్టైటిస్. ఇది పొదుగువాపు వ్యాధి. వట్టిపోయినటువంటి గొర్రెలలో వేసవిలో ఇది ఎక్కువగా మనము గమనిస్తూ ఉంటాము. బ్యాక్టీరియా వల్ల ఈ రోగం సంభవిస్తుంది మరియు ఈగల ద్వారా వ్యాప్తి చెందుతుంది. పొదుగువాపు వచ్చినటువంటి జీవాలలో మనము చిత్రంలో చూసిన విధంగా పొదుగు వాచుతుంది, ఎర్రబడుతుంది మరియు పచ్చని ద్రావకం పొదుగు నుంచి కారడం గమనించవచ్చు. జ్వరం కూడా ఈ వ్యాధిలో వస్తుంది. చికిత్స గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈ వ్యాధి సోకినటువంటి గొర్రెల రొమ్ముల నుండి మనము పాలు ఎప్పటికప్పుడు తీసివేసి రొమ్ములు పొడిగా ఉండేలా చూసుకుంటూ పశు వైద్యుని సలహా మేరకు వెంటనే స్పందించి తగు వైద్యాన్ని మనం అందించాలి. జీవానికి ఈనడానికి ముందు, తరువాత పౌష్టికాహారాన్ని ఇవ్వడము, మినరల్ మిక్చర్ లాంటి ఆహారాన్ని వాటికి ఇవ్వడం వల్ల, పరిశుభ్రాన్ని శుభ్రంగా ఉంచుకోవడం వల్ల ఈ రోగాన్ని మనము అరికట్టచ్చు. తర్వాతి రోగం ట్రిపనోజోమియాసిస్.
ఈ రోగం ట్రిపనోజోమ్ అనే ప్రోటోజోవన్ వల్ల కలుగుతుంది. జోరీగల వల్ల ఒక వ్యాధిన పడ్డ జీవం నుండి మరొక ఆరోగ్యవంతమైన జీవానికి వ్యాప్తి చెందుతుంది. ఈ వ్యాధి బారిన పడ్డటువంటి జీవం మనం చిత్రంలో చూసిన విధంగా ఎముకలు బయటకు తీసి బలహీనంగా ఉండడంతో పాటు ఎంత తిన్నా సరే బరువు తగ్గిపోతూ ఉండడం, రక్తహీనత రావడం, దాని చుట్టూరా అది తిరగడం, కళ్ళు కూడా నీలం రంగులోకి మారడం లాంటి లక్షణాలు మనం గమనించవచ్చు. ఈ వ్యాధితో ఉన్న జీవాలకు సత్వరమే చికిత్స చేయించాలి. వేసవిలో బాహ్య పరాన్న జీవులు ఎక్కువగా ఉండటం వల్ల బెబీసియా, థైలీరియా, మైక్రోఫైలేరియా వంటి వివిధ రోగాలను కూడా చూడవచ్చు. నివారణ చర్యల కింద ఇది ముఖ్యంగా బాహ్య పరాన్న జీవుల వల్ల ఒక జీవం నుంచి ఒక జీవానికి వ్యాప్తి చెందుతోంది కాబట్టి షెడ్లలో మనము బ్యూటాక్స్ వంటి ద్రావకాలని వాడి వాటిని ముందు కట్టడి చేయాలి. తరువాతి వ్యాధి షీప్ పాక్స్. దీనినే మనము మసూచి లేదా బొబ్బ వ్యాధి అని వివిధ ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటాము. ఇది తీవ్రమైన అంటువ్యాధి మరియు ఎక్కువ మరణాలు సంభవించేటటువంటి రోగం. ఇది గాలి ద్వారా ఒక జీవం నుంచి మరొక జీవానికి సత్వరమే వ్యాప్తి చెందుతుంది. అన్ని వయసుల జీవాలలో మనము ఈ వ్యాధిని గమనించవచ్చు. ఈ వ్యాధి లక్షణాలలో మొదటిగా 106 డిగ్రీల వరకు జ్వరం మనం జీవాలలో చూడొచ్చు. నోటి నుంచి, ముక్కు నుంచి చొంగ కారుతూ ఉంటుంది. ఇక్కడ మనం చిత్రంలో చూసిన విధంగా వెంట్రుకలు లేని చోట అనగా తోక కింద, పొట్ట కింద భాగాన చిన్న చిన్న పొక్కులు రావడం మొదలు పెడతాయి. ఆ వచ్చినటువంటి చిన్న చిన్న పొక్కులు కలిసి పెద్ద పొక్కులాగా తయారవుతుంది. మనం ఇక్కడ చిత్రంలో చూడొచ్చు. ఆ పెద్ద పొక్కు కనుక పగిలితే దాని నుండి ద్రావం లాంటిది కారి పక్కన ఆరోగ్యంగా ఉన్నటువంటి ఇంకొక చోటకి ఎక్కడెక్కడైతే కనుక ద్రావం పాకిందో ప్రతి చోట పొక్కులు రావడం అనేది మొదలు పెడతాయి. మనము ఈ వ్యాధి వచ్చినటువంటి మందలలో మరణాలను ఎక్కువగా చూడవచ్చు. చికిత్స పొటాషియం పర్మాంగనేట్ లోషన్తో ముందు ఆ పొక్కులను పైన అద్ది తరువాత వేప నూనెను పొక్కుల మీద రాసినట్లయితే పొక్కు పగలడం వల్ల వచ్చేటటువంటి ద్రావాన్ని వేరొక చోట కొత్త పొక్కు ఏర్పడకుండా మనము అరికట్టవచ్చు. పశువైద్యుని సలహా మేరకు తగిన యాంటీబయోటిక్స్ 3 నుంచి 5 రోజుల వరకు క్రమం తప్పకుండా మనము వాడాలి. నివారణ చర్య కింద షీపాక్స్ అనగా బొబ్బ రోగానికి సంబంధించినటువంటి వ్యాక్సిన్ని క్రమం తప్పకుండా మనం మందలో వేయాలి. వ్యాధిగ్రస్తమైనటువంటి జీవాలను మంద నుంచి వేరు చేసి చికిత్స అందజేయాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదములు.